మన తెలుగు రాష్ట్రాలలో ఎక్కువ మంది ముస్లింలు దర్శించుకునే ఏకైక ఆలయం. ఇక్కడకు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా పొరుగున ఉన్న కర్ణాటక నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వస్తారు.
మనం ఏదైతే ఈ మండపం చూస్తున్నామో ఈ మండపం మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు స్పాన్సర్ చేసిందండి.
Hi friends, welcome back to our new video. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నటువంటి నవనరసింహ క్షేత్రాల్లో ఒకటైన కదిరి లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రాన్ని దర్శించుకుందాం. అనంతపురం జిల్లాకు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ క్షేత్రంలో సాక్షాత్తు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉంటారు. ఈ క్షేత్రాన్ని ఖాద్రి అని పిలిచేవారు. ఖ అంటే విష్ణుపాదం అని, అద్రి అంటే కొండ లేదా పర్వతం అని అర్థం. అనగా విష్ణుపాదం కలిగిన కొండ కనుక ఈ క్షేత్రాన్ని ఖాద్రి అని పిలిచేవారు. ఈ ఖాద్రియే కాలక్రమేణా కదిరిగా పిలువబడుతుంది. అలాగే స్వామి ఖాద్రి వృక్షం కింద ఆవిర్భవించడం వల్ల కూడా ఈ క్షేత్రం కదిరిగా మారిందని పౌరాణిక కథలు చెబుతున్నాయి. ఈ కదిరి పట్టణం ఏపీ మరియు కర్ణాటక సరిహద్దులో ఉండటం వలన తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా పొరుగున ఉన్నటువంటి కర్ణాటక నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. ప్రధాన గోపురం దాటగానే విశాలమైన ప్రాంగణం కనిపిస్తుంది. ఇక్కడ విశిష్టత ఏమిటంటే మరే నరసింహ క్షేత్రంలో లేని విధంగా స్వామివారు ప్రహ్లాద సమేతునిగా దర్శనమిస్తారు.
ఆలయ ప్రాంగణంలోకి వచ్చిన తర్వాత కుడివైపు టెంపుల్ రూములు బుక్ చేసుకునే కార్యాలయం ఉంటుంది. నైట్ ఇక్కడ ఎవరైనా స్టే చేయాలనుకునేవారు ఇక్కడ రూములు బుక్ చేసుకోవచ్చు. రేట్లు కూడా రీజనబుల్గానే ఉన్నాయి.
ఈ ఆలయం ముందు ఉన్న ధ్వజస్తంభం ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎక్కడైనా ధ్వజస్తంభం అంటే పునాది నుంచి నిలబెడతారు, కానీ ఇక్కడ ఒక బండపైన నిలబెట్టారు. ఎటువంటి సపోర్టు లేకుండా ఈ ధ్వజస్తంభం నిలబెట్టడం విశేషం. ప్రతి ఏడు సంక్రాంతి సమయాన స్వామివారి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. ముఖ్యంగా సంక్రాంతి సమయంలో జరిగే స్వామివారి రథోత్సవానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ రథం నూట ఇరవై టన్నుల బరువు ఉండి ఆరు చక్రాలతో సుమారు నలభై ఐదు అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. ఎక్కడా లేని విధంగా ఇక్కడ రథోత్సవ సమయంలో భక్తులు స్వామివారిపై పండ్లు, మిరియాలు చల్లుతారు. ఇలా చల్లిన పండ్లు, మిరియాలు స్వామివారి మీద నుండి కింద పడిన తర్వాత ఏరుకొని స్వామివారి ప్రసాదంగా స్వీకరిస్తారు. ఇలా చేస్తే సర్వరోగాలు నయమవుతాయని ఇక్కడ భక్తుల అపార నమ్మకం. రథోత్సవ సమయంలో కదిరి పట్టణమంతా జనసంద్రంగా మారుతుంది.
ఇక్కడ ఉన్నటువంటి ఈ చెట్టుకు సంతానం లేని దంపతులు ఎవరైనా ముడుపులు కట్టి ప్రదక్షిణలు చేస్తే వారికి సంతానం కలుగుతుందని ఇది ఇక్కడి భక్తుల యొక్క ప్రగాఢ విశ్వాసం.
ఇలా కొద్దిగా ముందరికి రాగానే స్నానం చేయడానికి వసతి సౌకర్యం కూడా కల్పించబడింది ఇక్కడ. ఈ స్నానపు గదుల నుండి కొద్దిగా ముందరికి రాగానే నిత్య అన్నదానం కూడా ఉందండి. ఇక్కడ ప్రతిరోజు మధ్యాహ్నం పూట అన్నదానం చేస్తారు. ఈ ఆలయానికి చుట్టూ విశాలమైన ప్రాంగణం ఉందండి.
ఇక్కడ దర్శన సమయాలు ఉదయం ఆరు గంటల నుంచి సర్వదర్శనం మొదలవుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంటుంది. తిరిగి సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు సర్వదర్శనం ఉంటుంది. వంద రూపాయలు స్పెషల్ దర్శనం కూడా ఉందండి. నేనైతే సర్వదర్శనానికి వెళ్ళాను. నేను వెళ్ళిన సమయంలో రద్దీ ఎక్కువగా లేకపోవడం వలన పది నిమిషాల్లో దర్శనం అయిపోయింది.
మీరు కనుక బస్సులో వస్తున్నట్టయితే ఈ గోపురం దగ్గర మిమ్మల్ని బస్సు డ్రాప్ చేస్తుంది. ఇక్కడ నుంచి మీరు లోపలికి రావాల్సి ఉంటుంది అన్నమాట. ఇక మనం కదిరి చరిత్ర చూసుకున్నట్లయితే పూర్వం శ్రీ మహావిష్ణువు నరసింహస్వామి అవతారంలో హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత నరసింహస్వామి ఉగ్రరూపంలో సంచరిస్తూ భీకరమైన అరుపులతో ముల్లోకాలు అదిరేలా అడుగులు వేస్తూ ఈ కదిరి పర్వతం ప్రాంతంలోనే సంచరించాడని పురాణాలను బట్టి తెలుస్తుంది. అయితే భక్త ప్రహ్లాదుడు ప్రార్థించగా భక్త ప్రహ్లాదుని కోరిక మేరకు నరసింహస్వామి శాంతించాడని, అందుకే ఇక్కడ ప్రహ్లాద సమేతునిగా వెలిశాడని పురాణాలు చెబుతున్నాయి.